Hi all, welcome back to Light of Math. This is Samudra. Are you preparing for your public exams? This video helpful to you. Exams అనగానే మనందరికీ కామన్గా ఉండే ప్రాబ్లం ఫియర్. ఫియర్ అంటే అది టెన్షన్ వల్ల వస్తూ ఉంటుంది. మరి ఈ భయం ఉన్నప్పుడు మనకి చాలామందిలో మనం చూస్తూ ఉంటాము హెడేక్, హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవ్వడం, స్టమక్ ఏక్, అట్లాగే చాలామందిలో వామిటింగ్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. మరి వన్ ఇయర్ కష్టపడి చదివి చివరిలో ఈ భయం వల్ల ఎగ్జామ్స్ సరిగ్గా రాయకపోవడం వల్ల మనకి చాలా మార్క్స్ తగ్గుతూ ఉంటాయి. మరి ఈ భయాన్ని పోగొట్టి చదివింది గుర్తుపెట్టుకొని ఎగ్జామ్స్ మంచిగా రాయాలి అంటే కొన్ని టిప్స్ మనం పాటించినప్పుడు అప్పుడు మనం మంచి మార్క్స్ తెచ్చుకోగలం. మరి భయం ఎందుకు వస్తుంది అసలు ఒక చిన్న రీజన్ చూసి మనం ముందుకెళ్దాం. భయం అంటే మనకి ఏదైనా తెలియని విషయాన్ని బట్టి మనం భయపడుతూ ఉంటాం. జనరల్గా మనం కొన్ని కాన్సెప్ట్స్ ప్రిపేర్ అవుతాం. అందులో మనకి తెలియని కాన్సెప్ట్ ఉన్నప్పుడు అది ఏమవుతుందో, దానిలో క్వశ్చన్ వస్తే నేను ఎలా రాస్తానో, రాయలేనేమో అనే ఒక ఆలోచనతో మనం భయపడుతూ ఉంటాం. కాబట్టి మనము ఏవైతే మనం ప్రిపేర్ అవుతున్నామో ఆ కాన్సెప్ట్స్ అన్నిటినీ మనం క్లియర్గా ప్రిపేర్ అవ్వాలి. మనకి రాని వాటి జోలికి చివరిలో మనం పోవద్దు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు మళ్ళీ మనం నేర్చుకోవడానికి టైం స్పెండ్ చేస్తే మనకు అంత టైం ఉండదు. కాబట్టి ఏదైతే క్లారిటీగా మనం ఉన్నామో ఆ కాన్సెప్ట్స్ అన్నీ మనం ప్రిపేర్ అయిపోయి అందులో వచ్చినప్పుడు నేను కాన్ఫిడెంట్గా రాయగలనని ఒక నమ్మకంతో మనం ఉండాలి. అప్పుడు మనకి తెలియని కాన్సెప్ట్లోంచి కూడా మనం ఆలోచన చేసి మనం రాయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి తెలియని దాని గురించి మనం ఎక్కువగా ఆలోచన చేసి మన టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా మనం ఏదైతే ప్రిపేర్ అయ్యామో వాటిని బాగా రివైజ్ చేసుకుంటూ తెలియని వాటిని జస్ట్ వాటి యూజ్ ఏంటి, ఎక్కడ యూజ్ చేస్తామన్న చిన్న చిన్న పాయింట్స్ నేర్చుకొని మనం కాన్ఫిడెంట్గా ఉంటే ఎగ్జామ్లో మంచిగా మార్క్స్ మనం తెచ్చుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోలో కొన్ని అలాంటివి టిప్స్, హెల్ప్ఫుల్ టిప్స్ మనము చూద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి మీ యొక్క కామెంట్స్తో ఇక్కడ మీ సపోర్ట్ని తెలియచేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అట్లాగే నా సజెషన్ ఏంటంటే ఇందులో నేను అరౌండ్ టెన్ టిప్స్ నేను షేర్ చేస్తాను. ప్రతి టిప్ చాలా ఇంపార్టెంట్ టిప్. మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూసినట్లయితే ఇవి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. మరి మొదటగా మనం చూసినట్లయితే ఫస్ట్ టిప్ ఏంటంటే మనము మంచిగా నిద్రపోవాలి. Have adequate sleep అంటే మంచి స్లీప్ అనేది మనకి డేలో ఉండాలి. రెస్ట్లెస్నెస్ ఉంటే మనకి మనం హెల్త్ మనకు సరిగ్గా ఉండదు. కాబట్టి స్లీప్ అనేది కంపల్సరీ. సో మనము ప్రాపర్ స్లీప్ అనేది మెయింటైన్ చేయాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ డేలో అట్లీస్ట్ మనకి six to eight hours sleep అనేది కంపల్సరీ ఉండాలి. అట్లాగే రెండో దానికి వెళ్ళినట్లయితే సెకండ్ వన్, Start with your day with a small prayer. మీ డేని మీరు చిన్న ప్రేయర్తో స్టార్ట్ చేసుకోండి. అట్లాగే మనకి ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయంటే ఏదైనా ఒక మంచి పని మనం చేసినప్పుడు మనలో చాలా హ్యాపీనెస్ అనేది వస్తుంది. కాబట్టి మనం ప్రేయర్ చేసుకొని మనము మన డేని స్టార్ట్ చేసినట్లయితే మనకి ఇన్నర్ పీస్ అనేది ఉంటుంది. కాబట్టి తర్వాత మనం ఏం చేసినా అదంతా మనకి ప్రొడక్టివిటీ ప్రొడక్టివ్గా మనకి ఉంటుంది. కాబట్టి మంచి పాజిటివ్ ఎనర్జీతో మన డేని స్టార్ట్ చేయడానికి మనం ప్రేయర్తో స్టార్ట్ చేద్దాం. అట్లాగే మూడో దానికి వెళ్ళినట్లయితే థర్డ్ వన్ ఏంటంటే స్మాల్ ఎక్సర్సైజెస్. అంటే ఏమన్నా చిన్న చిన్న ఎక్సర్సైజులు, వార్మప్స్, అట్లాగే స్ట్రెచ్ అవుట్స్, అట్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము స్పెండ్ చేయాలి. అలా చేసినట్లయితే బాడీ మనకి కొంచెం ఫ్లెక్సిబుల్గా, రిలాక్స్డ్గా ఉంటుంది. అట్లాగే నాలుగోది చూసినట్లయితే మనం ఎప్పుడూ కూడా టైం టేబుల్ అనేది మనకు ఉండాలి, ఒక ప్రాపర్ ప్లాన్ అనేది ఉండాలి. టైం టేబుల్ మీన్స్ మనం ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉన్నాం, ఎన్ని డేస్ ఉంది, ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏవి నేను కవర్ చేయలేదు, ఏవి కవర్ చేశాను, నేను రివిజన్ ఎప్పుడు చేసుకోవాలి, ఇదంతా ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని మనం దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకున్నట్లయితే అది సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ అవుతుంది. కాబట్టి must have the time table. Time table అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అట్లాగే ఫిఫ్త్ వన్ చూస్తే మనకి ఏంటంటే ఒక ఎన్విరాన్మెంట్, స్టడీ ఎన్విరాన్మెంట్ అనేది ప్రాపర్గా ఉండాలి. మనం ఎక్కడైతే చదవాలనుకుంటున్నామో ఆ రూమ్లో ప్రాపర్ లైట్, అట్లాగే ప్రాపర్ ఎయిర్ ఉండేటట్లు చూసుకోవాలి. ఎక్కువగా వస్తువులు గందరగోళంగా ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, అక్కడ మనం కూర్చున్న మనం అటు ఇటు చూస్తూ మన టైం అంతా వేస్ట్ అవుతూ డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి మనము ఎన్విరాన్మెంట్ బా బాగుండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ ఈ హైదరాబాద్లో ఉరుకులు పరుగుల జీవితంలో చాలామందికి చిన్న చిన్న ఇళ్లల్లో ఉంటూ ఉంటాం, మనకు ఉండదు. కాకపోతే మనం ఏం చేయాలంటే పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసుకొని ఒక సపరేట్ రూమ్ ఉండేటట్లుగా మనం ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా మనం అట్లా చదువుకుంటే అది మనకి యూస్ఫుల్ అవుతుంది. అట్లాగే సిక్స్త్ వన్, ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఏం చేయాలంటే చదువుకోవడానికి కూర్చున్నప్పుడు మనము డిస్ట్రాక్టివ్ థింగ్స్ని అవాయిడ్ చేయాలి. అవేంటంటే mobile phone, T V, chit chat, online media, ఇవన్నీ కూడా మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఒక one hour or two hour చదువుదామని కూర్చున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మన ఫోన్ని ఖచ్చితంగా మనము స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఫ్లైట్ మోడ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసేయాలి, వేరే రూమ్లో పెట్టుకోవాలి, మన పక్కన కూడా పెట్టుకోకూడదు. తర్వాత మనం ఎక్కడైతే చదువుకుంటున్నామో ఆ రూమ్లోకి వెళ్ళి మనం ఒక అలారం సెట్, అంటే టూ అవర్స్ నేను చదువుదాము అనుకున్నాను, ఆ టైం సెట్ చేసుకుని పెట్టుకొని స్టార్ట్ చేయాలి. చే చేసినప్పుడు ఏమవుతుందంటే మన మైండ్లో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి, డిస్ట్రాక్టివ్ ఆలోచనలు.
మమ్మీ ఏం చేస్తుంది, సాయంత్రం ఏం తినాలి, లేదంటే నేను వాష్రూమ్కి వెళ్ళాలి, లేదంటే ఆ ఫోటో ఫ్రేమ్ ఏంటి, అదేంటి, ఇదేంటి, అటు ఇటు చూస్తూ ఉంటాం. అందుకే చుట్టువైపులు ఏమి ఉంచుకోకుండా ఓన్లీ మన బుక్ మనం ఉండేటట్లు చూసుకోవాలి. అలాంటప్పుడు అట్లా ఆలోచనలు వస్తూ ఉన్నా వాటన్నిటిని తీసేస్తూ ట్రై చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూర్చోవడానికి మన బాడీ మనకి సహకరించదు, మనం కూర్చోలేము, స్థిరంగా ఉండలేము. కాబట్టి కూర్చోవడానికి వీలైనంత సమయం స్పెండ్ చేస్తే డే బై డే అది మనకి ప్రొడక్టివ్గా మారుతుంది. కాబట్టి వన్స్ మనం అట్లా ఒక టెన్ టు ట్వంటీ డేస్ చేసామంటే అది మన బాడీ హ్యాబిచువేట్ చేసేసుకుంటుంది, మన మైండ్ హ్యాబిచువేట్ చేసుకుంటుంది. సో ఆ టూ అవర్స్ కూడా మీరు ఖచ్చితంగా ప్రొడక్టివిటీ అనేది మనం చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనము చేయొచ్చు. తర్వాత సెవెంత్ వన్ చూసినట్లయితే మనం హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం అంతా మనకి టేస్టీ ఫుడ్ కోసం జంక్ ఫుడ్ అని, ఆయిల్ ఫుడ్ అని అవి ఇవి తింటూ ఉంటాం. కానీ ఎగ్జామ్స్ టైంలో మాత్రం మనం హెల్త్ని ఎంతగా చూసుకోవాలంటే అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్త్ కానీ మనకి లేకపోతే మనం సంవత్సరం పాటు చదివిందంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఎగ్జామ్లో సరిగ్గా రాయలేం, కొన్నిసార్లు ఎగ్జామ్కి వెళ్ళడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి హీట్ హెల్దీ ఫుడ్ ఎలాంటివి తినాలంటే సోక్ డ్రై ఫ్రూట్స్, అట్లాగే warm milk and banana night అప్పుడు తీసుకున్నాం అనుకోండి మంచి నిద్ర వస్తుంది. అట్లాగే ఏది తిన్నా సరే ఆయిల్ లెస్, అంటే ఆయిలీ ఫుడ్స్ కాకుండా, జంక్ ఫుడ్ కాకుండా మంచి హెల్దీ వెజిటేబుల్స్ అలాంటివి తింటూ వాటర్ ఎక్కువ తాగుతూ అడక్వేట్ స్లీప్ కలిగి ఉన్నాం అనుకోండి మనం హెల్దీగా ఉంటాం. కాబట్టి హెల్దీగా ఉన్నప్పుడు మన మైండ్ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది. ఒక సైంటిస్ట్ ఒక ఎలుక మీద ప్రయోగం చేస్తాడనమాట. ఎలుకకి చాలా మంచి ఫుడ్ పెడుతూ వన్ వీక్ పాటు పెట్టిన తర్వాత దాన్ని ఒక సొల్యూషన్లో, అంటే ఒక వాటర్ లాంటి దాంట్లో వేసేస్తాడు. అక్కడ ఒక సేఫ్ పాయింట్ కూడా ఉంటుంది. అయితే ఆ ఎలుక ఏం చేస్తుందంటే చాలా తొందరగా ఆ సేఫ్ పాయింట్ని రీచ్ అయ్యి దాని మీద ఎక్కేస్తుంది. సో తన ప్రాణాన్ని కాపాడుకుంటుంది. అట్లాగే సే అదే ఎలుకకి అతను తర్వాత లాట్ ఆఫ్ జంక్ ఫుడ్ పెట్టి ఒక వన్ వీక్ తర్వాత దాన్ని సేమ్ ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. అప్పుడు ఏం చేసిందంటే అది తన గమ్యాన్ని, అంటే సేఫ్ పాయింట్ని అది తెలుసుకోలేకపోయింది. చాలాసేపు తన్నుకొని అట్లాగే అటు ఇటు తిరుగుతూ సేఫ్ ప్లేస్కి వెళ్ళలేకపోయింది. అంటే తన మైండ్ అనేది తను మంచిగా వర్క్ చేయలేదు. ఇదంతా ఎందువల్ల వస్తుందంటే ఆ జంక్ ఫుడ్ వల్ల. మనం మనం ఎలా అయిపోతామంటే జంక్ ఫుడ్ తిన్నప్పుడు స్లీపీగా, నమ్నెస్తో, అట్లా డంబ్గా మనం అయిపోతూ ఉంటాం. కాబట్టి మైండ్ అనేది అంతా షార్ప్గా పనిచేయదు. కాబట్టి హెల్త్ విషయంలో మాత్రం మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ ఉండాలి మనం. అంటే స్టడీ చదువుతూ ఉన్నప్పుడు టూ అవర్స్ త్రీ అవర్స్కి ఒకసారి ఒక ten to fifteen minutes breaks తీసుకొని రిలాక్స్ అవుతూ ఉండాలి. ఆ టైంలో మీరు కావాలంటే మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం, బయటకు వచ్చి సీనరీస్ లేదంటే ఏదైనా ప్లేస్ని చూడడం, అట్లా చేసినప్పుడు మన బ్రెయిన్ ఇంకా మంచిగా పనిచేస్తుంది. అట్లాగే నైన్త్ వన్ చూసినట్లయితే మనము సెల్ఫ్ కండక్ట్ అంటే మన సెల్ఫ్గా మనము టెస్ట్స్ కండక్ట్ చేసుకోవాలి. లైక్ మనం ఏదైతే ప్రిపేర్ అయ్యామో ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయాలి. అట్లా మన ఓన్గా జస్ట్ క్వశ్చన్ రాసుకొని దాన్ని ఆన్సర్ ట్రై చే రాయడానికి ట్రై చేయాలి. లేదంటే మైండ్లో మనం ఆ ఆన్సర్ని రిమెంబర్ చేసుకోవాలి. సమ్ టైమ్స్ మనం మధ్యలో బ్రేక్ అయిపోతూ ఉంటాం, ఆ తర్వాత స్టెప్ ఏం చేయాలి అనేది అర్థం కాదు. అలాంటప్పుడు కొంతసేపు థింక్ చేసి స్టిల్ రాకపోతే వెళ్ళి బుక్ తీసి చూసినప్పుడు మనం ఎక్కడ ఎగ్జాక్ట్గా మిస్టేక్ చేస్తున్నాం, ఏది మనకు గుర్తులేదు అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే నెక్స్ట్ టైం అదే మిస్టేక్ మనం రిపీట్ చేయము. సపోజ్ అదే క్వశ్చన్ మనకి ఎగ్జామ్లో వచ్చినప్పుడు మనం చాలా ఈజీగా రాయగలుగుతాం. కాబట్టి ఇట్లా ప్రాక్టీస్ అనేది మనం చేసుకుంటూ ఉండాలి. అట్లాగే పదవదిగా మనం టెన్త్ వన్ చూసినట్లయితే మనం ఏం చేయాలంటే మనం ఏదైతే నేర్చుకున్నామో దాన్ని వేరొకరికి చెప్పడానికి అంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయాలి. ఫర్ సపోజ్ మీరు ఇంట్లోనే ఉంటే మీ సిబ్లింగ్స్తో దాన్ని షేర్ చేసుకోండి, లేదు మీ మమ్మీ మీ మీ డాడీ మీకు హెల్ప్ఫుల్గా ఉండి వాళ్ళకి టైం ఉన్నప్పుడు దాన్ని చెప్పడానికి ట్రై చేయండి. అదర్వైజ్ మీ క్లాస్మేట్స్తో దాన్ని షేర్ చేసుకోండి. అలా షేర్ చేసినప్పుడు మన మైండ్ ఎలా వర్క్ అవుతుందంటే చాలా షార్ప్గా వర్క్ అవుతుంది. అంటే మనం ఒక టీచర్లా ఉండాలన్నమాట. ఒక కాన్సెప్ట్ని మనం చెప్తున్నప్పుడు దానిలో ఇన్ అండ్ అవుట్స్ అన్నీ మనం నేర్చుకొని పిల్లలకి చెప్పడానికి ఏ విధంగా టీచర్ ట్రై చేస్తారో అట్లాగే మనం కూడా అట్లా ట్రై చేస్తామన్నమాట. ఆటోమేటిక్గా మన బ్రెయిన్ అనేది మోర్ దాన్ యూజువల్గా మనం ఎలా వర్క్ చేస్తుందో దానికంటే ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి ఈ పది టిప్స్, ఈ టెన్ టిప్స్ మీరు ఫాలో అయినట్లయితే అవి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఈ టెన్షన్, భయము అనేది వదిలిపెట్టి ఈ ఈ పది ఈ ఏవైతే మనం చెప్పామో ఈ వీడియోస్లో మీరు చూసినట్లయితే, మీరు అవి పాటించుకున్నట్లయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అట్లాగే ఈ వీడియోకి లైక్ చేసి మీరు ఇంకా ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.